గతంలో కొన్ని ఆరోపణలు చేశారు, కంప్యూటర్ ముందర ఎక్కువ కూర్చుంటే రేడియేషన్ వచ్చి చనిపోతారు, అందుకే సెక్రటరియట్లో కంప్యూటర్లు ఉండకూడదని చెప్పారు. ఒకసారి మీరు మీ సీనియర్స్ అడగండి, చెప్తారు. No nineties, not eighties, it is in nineties. ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నా. ఆ కంప్యూటర్ అన్నం పెడుతుందా? ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు ఇస్తే అది ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందా? But look at it today boss, look at what Hyderabad is today. ఆ రోజు ఇత్తనాలు ఎవరు వేశారు? ఫౌండేషన్ ఎవరు చేశారు? అప్పుడు అప్పుడు కాంపిటీషన్ వేరే రకంగా ఉండే, అసలు భారతదేశం వైపు ఎవరు చూడట్లా. India was not in anyone's radar. అలాంటిది ముఖ్యమంత్రి గారు వెళ్ళి స్వయంగా బిల్ గేట్స్ గారిని ఒక్క ప్రెజెంటేషన్ తో కన్విన్స్ చేసి తీసుకొచ్చారు. That has changed India. Same efforts we're doing all over again. It's nothing but creating history all over again. ఈసారి స్కేల్ పెద్దది, సెక్టర్స్ డిఫరెంట్. అండ్ ఇప్పుడు కూడా కొంతమంది క్రిటిక్స్ ఉంటారు, బట్ క్రిటిక్స్ ని వాళ్ళు క్రిటిక్సే జీవితాంతం క్రిటిక్స్ గానే ఉంటారని చూపించే బాధ్యత నాది.